Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, మా బియ్యం వచ్చేసి మొత్తం పురుగులు పట్టేశాయి. చాలా రోజుల నుంచి వీటిని ఆరబోయాలనుకుంటున్నా కానీ వీలు కాలేదు. ఈరోజు ఆరబోస్తున్నాను. సో ఇలా బియ్యానికి ఎందుకు పురుగులు పడతాయి, ఒకవేళ పురుగులు పడితే వాటిని ఏం చేయాలి, తినద్దా తినకూడదా, ఒకవేళ పురుగులు పట్టిన బియ్యం తింటే మన హెల్త్కి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, ఈ పురుగులు పట్టకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో కావాలో నేను ఈ వీడియోలో చెప్తాను. సాధారణంగా బియ్యంలో బోరిక్ యాసిడ్ లేదా హెచ్ త్రీ బిఓ త్రీని సంరక్షణకారిక మరియు బియ్యం గింజలను కీటకాలు, పురుగులు మొదలైన వాటి నుండి దూరంగా ఉంచడానికి ఉపయోగిస్తారు. వంద గ్రాముల బోరిక్ యాసిడ్ను ఇరవై లేదా ఇరవై ఐదు కిలోల బియ్యంలో కలపచ్చు. కాబట్టి యాభై కిలోల బియ్యానికి రెండు వందల గ్రాముల బోరిక్ యాసిడ్ సరిపోతుంది. మనం ఎక్కువ బ్యాగ్స్ అనేవి ఇరవై ఐదు కిలోలు, యాభై కిలోలు వా ఎక్కువ నిల్వ చేస్తూ ఉంటాం. మేమైతే ఎక్కువ యాభై కిలోల బస్తా నిల్వ చేస్తూ ఉంటాం. అందుకే యాభై కిలోలకి రెండు వందల గ్రాముల బోరిక్ యాసిడ్ సరిపోతుంది. ఇంట్లో మనం అన్నం వండుకునే ముందు బియ్యాన్ని శుభ్రం చేసుకుంటాం. బియ్యానికి పురుగులు పట్టినా లేదా అందులో మట్టి వంటి వ్యర్థాలు ఉన్నా వాటిని తొలగించేందుకు చెరుగుతాం. సాధారణంగా ఇళ్లలో బియ్యాన్ని నెల రోజుల నుండి సంవత్సరం వరకు నిల్వ చేసుకుంటాం. అలాంటప్పుడు బియ్యానికి పురుగులు పడుతూ ఉంటాయి. నిల్వ చేసిన ధాన్యాలకు సాధారణంగా నులి పురుగులు, ముక్కు పురుగులు, లద్ది పురుగులు పడుతూ ఉంటాయి. ఈ పురుగులు ధాన్యం గింజలను గుల్ల చేస్తాయి, ధాన్యానికి రంధ్రం చేసి పొడి చేస్తాయి. ఇలా పొడి చేసిన బియ్యాన్ని శుభ్రం చేయడం కూడా మనం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. సిరిధాన్యాలతో పోల్చి చూస్తే వరి, గోధుమలకు పీచు పదార్థం ఉన్న కవచం తక్కువగా ఉంటుంది. దీని కారణంగానే వరి, గోధుమ నిల్వ చేసినప్పుడు పురుగులు ఎక్కువగా పడతాయి. ఎలాంటి బియ్యంలోనైనా కూడా ఫైబర్ మోతాదు చాలా తక్కువగా ఉంటుంది. పీచు పదార్థం తక్కువగా ఉన్నప్పుడు ఆ ధాన్యం సహజంగానే బలహీనంగా ఉంటుంది. దంపుడు బియ్యం, నల్ల బియ్యం అని అంటారు కదా, వీటికి పురుగులు పడతాయా అంటే దంపుడు బియ్యం, నల్ల బియ్యం అనేవి ఒరిజినల్ బియ్యం వెరైటీలు కాబట్టి పాలిష్డ్ బియ్యం కన్నా పది రెట్లు మేలు ఇవి. అంతేగాని మొత్తంగా బియ్యం వెరైటీలు ఏవైనా సరే జబ్బులను మాత్రం పూర్తిగా నయం చేసే శక్తి వాటికి ఉండదు. పురుగు పట్టకుండా కూడా ఏముండవు. బియ్యానికి పురుగులు పట్టకుండా ఉండాలంటే ఇప్పుడు నేను కొన్ని టిప్స్ చెప్తాను, అవి పాటించండి. ఫస్ట్ ఇది బియ్యం మనం మర ఆడించుతాం కదా, దాని తర్వాత మిల్లు నుండి తీసుకొచ్చిన తర్వాత వేపాకులను దానిలో కలిపితే బియ్యానికి పురుగు పట్టే అవకాశం ఉండదు. వేపాకు క్రిమి సంహారిణిలా పనిచేస్తుంది. ఒకవేళ పురుగులు వచ్చినా చనిపోతాయి. వేపాకును బాగా ఎండబెట్టి పొడిగా చేసి ఏదైనా చిన్న క్లాత్లో పొడి చేసి కట్టి బియ్యపు సంచుల మధ్య ఉంచిన ఆ పురుగులు పట్టే అవకాశం ఉండదు. రెండవది, బియ్యం బస్తాల్లో కాకుండా డబ్బాల్లో పోసిన పురుగు వస్తే వేపాకు తీసుకొచ్చి ఆరబెట్టాలి. ఆ తర్వాత వెల్లుల్లి పొట్టు ఉంటుంది కదా, అది వేపాకు లవంగాలు మిక్సీలో వేసి పొడి చేయాలి. ఆ తర్వాత కొబ్బరి నూనె కలిపి ఉండలు తయారు చేసి ఒక గాజు గుడ్డ లేదా ఒక వట్టి గుడ్డ ఉంటుంది కదా, దాంట్లో మూటలు కట్టి బియ్యంలో ఉంచాలి. మూడవది, బియ్యం బస్తాలు ఎక్కువ సంఖ్యలో నిల్వ చేసేటప్పుడు బియ్యానికి తేమ తగలకుండా జాగ్రత్త పడాలి. బియ్యానికి తేమ చేరితే రంగు మారి త్వరగా పాడవుతాయి. బియ్యం బస్తాలు వేసేటప్పుడు ఆ ప్రదేశంలో చీమల మందు చల్లుకోవాలి. ఫస్ట్ బియ్యం బస్తాలు ఒకదాని మీద ఒకటి పెట్టేటప్పుడు మధ్యలో ఎండిన వేపాకులు ఉంటాయి కదా, వాటిని పెట్టేసుకోవాలి. అలా అయితే పురుగు తక్కువగా పడుతుంది, మేబీ పట్టకపోవచ్చు కూడా దానివల్ల. నాలుగవది కర్పూరం. ఇందులో ఘాటైన వాసన ఉండడం వల్ల ఈ వాసనకి బియ్యంలో పురుగులు పడవు. వీటిని బియ్యం సంచుల మధ్య కూడా ఉంచవచ్చు. అలా కాదనుకుంటే బాగా పొడి చేసి ఒక క్లాత్లో వేసి బియ్యం బాక్స్లో ఉంచుకోవచ్చు. ఐదవది వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి రెబ్బలు బియ్యం సంచుల లోపల పొట్టు తీయకుండానే అలాగే ఉంచితే పురుగులు పట్టవు. ఆరవది లవంగాలు. లవంగాలను డైరెక్ట్గా అయినా బియ్యంలో వేసుకోవచ్చు, లేదా లవంగాలను పొడి చేసి ఒక క్లాత్లో కట్టేసి బియ్యం సంచుల్లో వేయడం వల్ల కూడా బియ్యంలో పురుగులు పట్టవు. ఏడవది, బియ్యం వాడుకోవడానికి బియ్యం డబ్బాలో పోసుకుంటప్పుడు డబ్బా శుభ్రం చేసి బియ్యంలో ఎండుమిరపకాయలు వేస్తే పురుగు పట్టవు. ఎనిమిదవది, కొంచెం మోతాదులో బెల్లం కానీ పొగాకు కానీ బియ్యంతో పాటు ఉంచిన బియ్యం పురుగులు పట్టదు. రాతి ఉప్పును శుభ్రమైన చిన్న క్లాత్లో మూటగట్టి బియ్యం డబ్బాలో ఉంచిన బియ్యం పాడవకుండా ఉంటాయి. తొమ్మిదవది, ఆయుర్వేదిక దుకాణాల్లో దొరికే బైద్యనాథు, పారద్ గుళికలు ఇలా ఉంటాయి. వాటిని బియ్యంలో కలిపితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పదవది, డిసికన్ ప్యాకెట్లను బియ్యం సంచుల మధ్య ఉంచడం వల్ల బియ్యం లోపల ఉండేటటువంటి తేమను పీల్చి తద్వారా పురుగులు పట్టకుండా చేస్తాయి. పదకొండవది, ఎక్కువ మంది బియ్యం నిల్వ చేయడానికి ప్లాస్టిక్ డబ్బాలు ఎక్కువగా వాడుతుంటారు. ఇంకొందరైతే రైస్ బ్యాగులోనే ఉంచి అలాగే వాడుతూ ఉంటారు. మన రైస్ బ్యాగు కత్తిరించిన తర్వాత బియ్యాన్ని ఒక పెద్ద స్టీల్ కంటైనర్లో నిల్వ ఉంచాలి. కంటైనర్లోకి గాలి పోకుండా జాగ్రత్త పడాలి. ఇలా రైస్ స్టోర్ చేసుకుంటే చాలా కాలం పురుగు పట్టదు. పన్నెండవది, మన వివిధ వంటకాల్లో స్పైసీ కోసం వాడే మిరియాలు కూడా రైస్ ఎక్కువ కాలం నిల్వ ఉంచడానికి ఉపయోగపడతాయి. మీరు బియ్యంలో కొన్ని మిరియాలు వేయడం ద్వారా పురుగు పట్టదు. పదమూడవది, రైస్ ఉంచిన కంటైనర్ లేదా పాత్ర ఏదైనా కానీ అందులో బియ్యం అయిపోగానే దాన్ని కడిగి ఎండలో ఆరబెట్టి ఆ తర్వాతే మళ్ళీ అందులో బియ్యం పోసుకోవాలి. పద్నాలుగవది, బియ్యంలో బిర్యానీ ఆకులు వేసినా పురుగు పట్టదు. బిర్యానీ ఆకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బియ్యపు కంటైనర్ లేదా పాత్రను చల్లని ప్రదేశంలో ఉంచాలి. ఇది మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి.
ఓకే, ఒకవేళ బియ్యానికి ఇప్పటికే పురుగులు పట్టి ఉంటే ఏం చెయ్యాలి అంటే, ఆల్రెడీ పురుగులు పట్టి ఉంటే కింద ఒక పరద కానీ క్లాత్ కానీ వేసి బియ్యాన్ని ఎండలో కానీ నీడలో కానీ ఆరబెట్టాలి. ఎండలో కంటే నీడలో ఆరబెట్టడం మంచిది. ఆ ఎండకి బియ్యం అనేది ఎండడం వల్ల కొంచెం రైస్ అనేది మంచిగా కాకపోవచ్చు. నీడలో ఆరబెట్టడం వల్ల పురుగులు అనేవి మెల్లమెల్లగా వెళ్తూ ఉంటాయి. ఇందులో నుంచి పురుగులు బయటికి వెళ్ళడానికి కొంచెం సమయం పడుతుంది, అయినా పర్లేదు, ఇలాగే చేయండి. మొత్తం పురుగులు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కంటైనర్లో నింపుకోవచ్చు. తర్వాత నేను ఇంతకుముందు చెప్పిన చిట్కాలు ఉన్నాయిగా, అందులో ఏదో ఒకటి యూజ్ చేస్తే మళ్ళీ పురుగులు పట్టకుండా ఉంటాయి. ఒకవేళ పురుగులు పట్టిన బియ్యం తింటే మనకేమన్నా అవుతుందా అంటే, బియ్యాన్ని మనం ఎలాగూ చెరిగి నీళ్ళతో కడిగి ఉడికించి తింటాం. ఉడికించేటప్పుడు పురుగులు మొత్తం చనిపోతాయి ఆల్రెడీ, కాబట్టి ఆరోగ్యం పైన పెద్దగా ప్రభావం ఉండదు. కొందరికి కొంచెం జీర్ణ సంబంధమైన సమస్య వస్తుంది అట్టగానే అది పెద్ద ప్రాబ్లం అయితే చెయ్యదు. బియ్యంలో పురుగులు పడిన అన్నం తినడం వల్ల హెల్త్ ఖరాబ్ అయింది అని చెప్పేసి హాస్పిటల్లో చేరిన వారైతే ఎవరు లేరు. మేబీ అవి చనిపోవడం వల్ల మనం తింటే మన హెల్త్కి అయితే ఏం కాకపోవచ్చు. ఇట్లాంటి కేసులు మన భారతదేశంలో చాలా అరుదుగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన ఈ చిట్కాలు పాటించండి. బియ్యానికి పురుగులు పట్టకుండా బియ్యాన్ని సేఫ్గా ఉంచండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.